Gauri aunty, గౌరీకి ఎలా ఉంది? మాట్లాడేంటంటే గౌరీకి సీరియస్ గా ఉందని ఫోన్ చేశారు. నువ్వా?
అవును నేనే. సరదాగా చేయి వేయబోతేనే చెప్పు తీసుకొట్టావు. ఇప్పుడు నేను రేప్ చేస్తాను, అప్పుడేం చేస్తావో చూద్దామని.
పిచ్చి పిచ్చి వేషాలేస్తే మా డాడీతో చెప్పి జైల్లో పెట్టిస్తాను.
చా, మాకు డాడీ లేరు మరి, జైల్లోంచి బయటికి తీసుకురాటానికి.
లేకవే ముసలి, మధ్యలో నువ్వెందుకే ఇక్కడ?
ముందుకు రావద్దు, నా ఒంటి మీద చెయ్యేస్తే నీ ప్రాణాలు తీస్తాను.
తీసేయి ఆ పనేదో తొందరగా చేసేయి.
అసలు ఈ డాక్టర్ అదేదో తెలిసి చావడం లేదు. పాపం అక్కడ తాత ఎంత కంగారు పడుతున్నాడు. ఇక్కడ ఏదో రాసుందే, ఇదే అయి ఉంటుంది. అమ్మో, ఎందుకు వచ్చిన గొడవ? అవునో కాదు, ఆ బొమ్మ వరుస వేసుకు చూద్దాం.
అరే రే, ఎవరు రూపాయలు ఎదిగే పని అయితే బయటికి రాడు.
నా రూపాయి బిళ్ళ మీ ఇంట్లో దూరింది. నువ్వుండే. అసలే అది మా ముసలమ్మిచ్చిన రూపాయి బిళ్ళ, అది దొరికితే కానీ నేను అడను.
చేస్తుంటే నీకు కాదు.
ఏంట్రోయ్ చొక్కా పట్టుకున్నావు? కొట్టానంటే మొహం పచ్చడైపోద్ది. వద్దా?
వీళ్ళు నన్ను అల్లరి చేస్తున్నారు, ప్లీజ్ నన్ను కాపాడండి.
ఒరే ఒరే, ఏంట్రా అది? అడ్డగాడిదల్లా ఉన్నారు, ఆడపిల్లని అల్లరి పెడతారా? తప్పురా, వదిలేంట్రా.
అసలు నువ్వెవరు బే?
రే బేగి అన్నామంటే టెంకి ఎగిరిపోద్ది. నా పేరు దేవుడు, మర్యాదగా అమ్మాయిని వదలండి.
వదలవరా, ఏం చేస్తావు?
రేయ్, నా సంగతి మీకు తెలీదు. నాకు తెక్కరేగిందంటే మీరు తట్టుకోలేరు, చేతులు మారిపోతాయి.
ఏడే షేపులు మారిపోతాయా? మార్చరా మార్చరా.
రే వద్దు, చెప్తున్నాను, మొహం పచ్చడైపోద్ది.
ఏమిట్రా పచ్చడైపోయి?
దేవుడు దేవుడు దేవుడు.
Hello, police station.
సర్లే ఊరుకో. తప్పుడు పనులు చేయొద్దంటే విన్నావా? ఇప్పుడు చూడు పళ్ళు ఊడిపోయాయి. మళ్ళీ పళ్ళు మొలిచే వయసు కూడా కాదు, దున్నపోతులా ఉన్నావు. రెండు పళ్ళేగా కట్టించేసుకో. అమ్మో మర్చిపోయాను, నా రూపాయి బిళ్ళ. తప్పని తప్పని తప్పని. అమ్మయ్యా, నా రూపాయి బిళ్ళ దొరికేసింది. తాతయ్య తీసుకెళ్ళి వెనక్కించలే. అదే తాతయ్య, ఇందాక మనం బైక్ కిందకి వెళ్ళామే, దాని పేరు మర్చిపోయాను. ఇప్టు ఇప్టు.
నర్మయ్, నీ పని ఇక్కడ కాదు, ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్తాను.
ఎక్కడికి వెళ్ళాలి సార్?
అదేనయ్యా, నాంపల్లి స్టేషన్ పక్కన బాబాలాజీ.
లాడ్జింగ్ అంటావేంటి? నాకు బస్సు చూపించవా?
ఆహా, చేసే నిర్వహణ బస్సు చూపించాలట. ఎక్క.
నేను ఎక్కను, నేను బస్తీ చూడాలి.
ఇదిగో, నువ్వు ఎక్కుతావా ఎక్కువా?
నేను బస్తీ చూడాలి.
ఆఖరిసారిగా అడుగుతున్నాను, ఎక్కుతావా ఎక్కువా?
నేను బస్తీ చూడాలి.
సరే, నీ కర్మ, నువ్వు ఇక్కడే తగలడు. నువ్వు పనివా,
ఒరేయ్ నల్లుడా, బండి కదిలిందంటే నీ మొహం పచ్చడైపోద్ది.
నువ్వు పనివా. దించరా,
మరి నాకు బస్తీ చూపిస్తావా?
ముందు దించరా, తర్వాత చెప్తాను.
అయ్యా, మీకు దండం, మీ సవారికి దండం. నాకున్నది ఒకే ఒక ఆటో, వేరే ఆటో చూసుకోండి బాబు. అయ్య బాబు, అమ్మ.
నిన్నని ప్రయోజనం లేదురా, తప్పు నాది. నన్ను నేను చెప్పుతో కొట్టుకోవాలి. ఊళ్ళోకి పోతా, దుర్గమ్మతో చెప్పి నీకు వాతలు పెట్టించకపోతే నా పేరు రాయుడే కాదు.
వాతర దొరత పెట్టుద్దు కానీ ముందు నాకు బస్తీ చూపించు.
నోర్మై, సిగ్గులేని వస్తావా?
తాతయ్య తాతయ్య, నాకు బస్తీ చూపించు. తాతయ్య,
మిమ్మల్ని ఏమిటండి మీరు నాకంత సహాయం చేసి కనీసం మీకు thanks చెప్పే అవకాశం కూడా ఇవ్వకుండా వచ్చేస్తారా?
నేను రాలేదు, ఇదిగో మా తాతయ్యే లాక్కొచ్చేశాడు.
నమస్కారం అండి.
నమస్కారం.
నేనేదో తప్పు చేశానని నాకు బస్తీ చూపించకుండా తీసుకెళ్లిపోతున్నాడు. నేను అక్కడ తప్పు చేశానా? నువ్వే చెప్పు.
అరే ఆయనే తప్పు చేయలేదు. ఈ రోజు దేవుడే లేకపోతే నా జీవితం నాశనం అయిపోయి ఉండేది. ఆత్మహత్య తప్ప నాకు వేరే గత్యంతరం ఉండేది కాదు.
విన్నావుగా? మరి ఇప్పుడైనా నాకు బస్తీ చూపిస్తావా?
ఇప్పుడు కాదురా, చాలా పనులు ఉన్నాయి, ఇంకోసారి వచ్చినప్పుడు చూపిస్తాను.
ఎప్పుడో ఇంతప్పుడు తీసుకొచ్చావు, మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చావు. ఇంకోసారి నువ్వు తీసుకొచ్చేటప్పటికి నేను నీ అంత అయిపోతాను. అదేం కుదరదు, నేను ఇప్పుడే బస్తీ చూడాలి.
ఏమండి, మీరు ఏ ట్రైన్కి వెళ్ళాలి?
మేము నర్సపూర్ ఎక్స్ప్రెస్ వెళ్ళాలమ్మా.
మీకు అభ్యంతరం లేకపోతే ఈయనకి నేను, దేవుడికి నేను బస్తీ చూపిస్తాను.
దేవుడు నిజంగా?
అవును,
ఇదిగోనమ్మాయి, వీడి సంగతి నీకు తెలియదు. వీడు అసలే తోకలేరు కొద్ది. వీడితో నువ్వు పడలేవు. కానీ ఎందుకు వచ్చిన శ్రమమ్మా నీకు?
నాకంత సహాయం చేసిన దేవుడి కోసం ఆ మాత్రం శ్రమపడ్డంలో తప్పే ఉందండి. కాదనకండి ప్లీజ్.
దయచేసి నన్ను నమ్మండి. ఈసారి నేను మాట తప్పను. నేనొక రాజకీయ నాయకుడిగా జన్మనెత్తింది ఈ ఊళ్ళోనే. ఇన్నాళ్ళు నన్ను ఆదరించి గెలిపించారు. ఈ ఒక్కసారి కూడా నన్ను గెలిపిస్తే నేను చేసిన వాగ్దానాలు నెరవేరుస్తాను.
నువ్వు చెప్పినే నమ్మేయడానికి ఇక్కడ చెవిలో పోటుకుని ఎవరు లేరు. సిగ్గు లేకుండా మళ్ళీ ఎందుకు వచ్చావు?
3 సార్లు గెలిపించావు, ఏం చేశావు ఈ ఊరికి?
సర్వేశ్వరరావు, 15 సంవత్సరాలుగా ఇవే మాటలు చెబుతూ 3 సార్లు ఎన్నికల్లో నెగ్గావు. కానీ చెప్పిన వాటిల్లో కనీసం ఒక్క వాగ్దానమైనా నెరవేర్చుంటే మళ్ళీ నన్ను గెలిపించండి అని నువ్వు అడగడానికి అర్థం ఉండేది, ఆలోచించుకోవడానికి వాళ్ళకి అవకాశం ఉండేది.
పొరపాటైపోయింది, ఒప్పుకుంటున్నాను. ఈసారికి నన్ను క్షమించండి. ఇన్నాళ్ళు నేను ఒక ఎమ్మెల్యేని మాత్రమే. కానీ ఈ ఎలక్షన్లో నేను గెలిస్తే తప్పకుండా మంత్రినయ్యే అవకాశం ఉంది. మంత్రినైన మరుక్షణమే ఈ ఊరికి చేసిన వాగ్దానాలన్నీ నెరవేరుస్తాను. నన్ను నమ్మండి ప్లీజ్.
అబ్బాయి, నీ మాటలు మేము నమ్మం. ఈ పూర్తి సర్వేశ్వరరావుకి మనం ఎవరూ ఓట్లు వేయకూడదు. ఈ పెట్టుబడిదారు వ్యవస్థను మనం ప్రోత్సహించకూడదు. పదవిలో కూర్చోగానే ప్రజలను మర్చిపోయేలాంటి నీచ రాజకీయ నాయకులను నమ్మకూడదు.
రేయ్, మీరు ఆగండిరా.
అడిగారు చెప్పేది ఏంటంటే,
ఒరేయ్, కొట్టారంటే మొహం పచ్చడైపోద్ది. పెద్ద మాట్లాడుతుంటే మధ్యలో నువ్వేంట్రా?
అదిగా దేవుడు.
నువ్వు నోర్మై.
ఎందుకు ముయ్యాలి?
చూడు సర్వేశ్వరరావు, ఈ చుట్టుపక్కల 16 గ్రామాల ప్రజలు ఇన్నేళ్లు నా మాట విని నిన్ను గెలిపించారు. మరొక్కసారి నీకు ఓటు వేయమని చెప్పి వాళ్ళకి నా మీద ఉన్న నమ్మకాన్ని నేను పోగొట్టుకోలేదు.
రాయుడు గారు ప్లీజ్, ఈ ఒక్కసారికి నన్ను నమ్మండి.
సర్వేశ్వరరావు, సర్వేశ్వరరావు.
చూశావుగా జనం పరిస్థితి. నీ మీద నమ్మకం వాళ్ళకే కాదు, నాకు కూడా పూర్తిగా పోయింది. ఇక నువ్వు ఎంత ప్రాధేయపడి అడిగినా ప్రయోజనం లేదు. ఇక్కడ గొడవలు జరగడం నాకు ఇష్టం లేదు. ఎంత తొందరగా నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోతే అంత మంచిది.
అది కాదు రాయుడు గారు, బావగారు చెప్పేది.
ఒరేయ్, తాతయ్య చెప్పింది అర్థం కాలేదా? అర్థమయ్యేలా చెప్పాలా?
ఇక నువ్వు వెళ్ళొచ్చు.
రాయుడు గారు, ఈసారి మీరు ఎలక్షన్ లో ఆ సర్వేశ్వరరావుకి మద్దతు ఇవ్వట్లేదని తెలిసి నాకు చాలా ఆనందంగా ఉంది. మీరు ఎలాగో నిలబడరు కాబట్టి అదే మద్దతు నాకు ఇచ్చి గెలిపిస్తే నేను ఈ ఊరినే మార్చేస్తాను.
వల్లకాళ్ళలాగానా?
నో, బృందావన్ గార్డెన్స్ లా చేస్తాడు. మా డాడీనే గనక మీరు గెలిపిస్తే మీ మూతుకున్న మీసంలాగా, మీ కాలికున్న చెప్పులాగా, మీ బాడీకున్న బనియన్ లాగా మిమ్మల్ని అంటి పెట్టుకుని మరీ ఉంటాడు.
లాగా, లాగా, లాగా ఉంటాడు.
రై పైకి.
ఒరేయ్ నువ్వు లేకరా.
Thanks రా.
నేను ఆ సర్వేశ్వరరావుని చీకొట్టేందుకు పంపన్నానో తెలుసా?
యా I know, వాడు useless fellow of India limited కాబట్టి.
వాడు నీచుడు, కమ్మినేగాడు, కుత్తేగాడు కాబట్టి.
ఆ చండాలుడి కంటే మీరు ఏ విషయంలోనూ తక్కువ కాదు.
Thanks.
పడతలకి.
విన్నారుగా, ఇంకా నిలబడ్డారేంటి? వెళతారా లేకపోతే మొహం పచ్చడి
పచ్చడి చేయమంటారా అంటారు.
అమ్మో, నీకు ఆ ఛాన్స్ ఎందుకు ఇస్తారు? మేమే వెళ్ళిపోతాం. Thanks.
జో అచ్యుతానంద జో జో ముకుందా.
తాతయ్య, తాతయ్య!
ఏమిట్రా రే, ఈ సంగతి నిద్రపోయేవాడిని లేబరే అడగలేమిట్రా?
ఓహో, నీకు నిద్ర పట్టేసిందా? మరి నీకు నిద్ర పట్టిందో లేదో నాకు తెలియద్దేంటి?
ఏంటి సరే ఇసరే.
ఇసురుతారే, నువ్వు పడుకో.
ఎవరు అది?
ఎల్లమ్మే గారు తాతయ్య మళ్ళీ వచ్చాడు. ఎళ్ళొకటి ఇచ్చేమంటావా? మొహం పచ్చడైపోద్ది.
ఉండరా, ఎందుకు వచ్చాడో తెలియకోకుండా ఏమిట్రా దుక్కుడు?
నువ్వెక్కడే ఉండు. నమస్కారం రాయుడు గారు.
నమస్తే. ఏంటి మళ్ళీ వచ్చావు?
మీతో మాట్లాడదామని.
ఇంకా మాట్లాడడానికి ఏముంది? మా అందరి నిర్ణయం మొన్నే చెప్పానుగా.
దాని గురించి కాదు రాయుడు గారు, వేరే విషయం గురించి మాట్లాడదామని వచ్చాను. మీరు నా కోసం 5 నిమిషాలు కేటాయిస్తే అన్నీ వివరంగా చెప్తాను.
అయ్యగారు విన్నంటే ఏమిటయ్యా నువ్వు చెప్పేది? గుండు మీద గుద్దానంటే గుండు పచ్చడైపోద్ది.
దేవుడు
రామ్మ, ఈ అమ్మాయి నా కూతురు శాంతి. అమ్మ శాంతి, ఈయన రాయుడు గారు, ఈ ఊరి పెద్ద. అంతేకాదు, ఈ చుట్టుపక్కల గ్రామాలన్నిటికీ ఈయన మాటంటే వేదవాక్కు.
నమస్కారం అండి.
ఇతను దేవుడు.
నమస్కారం.
ఆ అమ్మాయి రాణి, రాయుడు గారి మనవరాలు.
హలో,
రాయుడు గారు, శాంతి తల్లి ఎవరో కాదు, ఈ ఊరు ఆడబడిచే లక్ష్మి. బ్రతికుంటే తన కూతుర్ని తనే తీసుకొచ్చి మీకు పరిచయం చేసుండేది. కానీ మాకు అదృష్టం లేదు. శాంతి, నేను రాయుడు గారితో మాట్లాడొస్తాను, నువ్వు వెళ్ళి కారులో కూర్చోమ్మా.
ఆగమ్మా, కారులో ఏమిటాయా? దొక్కమ్మా, అమ్మాయి లోపల తీసుకెళ్ళి.
అయ్యా. రామా.
రండి.
పదమ్మ. అరే దేవుడు, ఆ కుర్చీ అందుకో. సరే సరా, రా కూర్చో.
రాయుడు గారు, ఎన్నాళ్ళు నేనేం చేసినా, ఎంత సంపాదించినా అదంతా నా ఒక్కగానొక్క కూతురు కోసం. నా ప్రాణానికి ప్రాణమైన నా కూతుర్ని మీ ఊరికి అప్పగించి వెళ్తున్నాను.
ఏమిటయ్యా నువ్వు చెప్పేది? కాస్త అర్థమయ్యేటట్టు చెప్పు.
రాయుడు గారు, ఈసారికి మీరు నన్ను గెలిపించండి. ఈ ఊరికి నేను చేసిన వాగ్దానాలు నెరవేర్చిన తర్వాత ఈ నియోజకవర్గానికి నేను మంచి చేశానన్న రోజు నా కూతుర్ని నేను తిరిగి తీసుకువెళ్తాను. నేను మాట తప్పిన పక్షంలో నా కూతుర్ని నాకు అప్పగించకపోవటమే కాదు, తనను ఏం చేసినా మీ ఇష్టం. కావాలంటే ఇదే మాట మీకు వ్రాతపూర్వకంగా ఇస్తాను. నన్ను నమ్మండి.
ఏమిటయ్యా ఇవన్నీ?
నేను మారానని మీరు నమ్మటానికి ఇంతకు మించి వేరే మార్గం నాకు కనపడలేదు రాయుడు గారు.
చచ్చా, ఊరుకో. ఇప్పటికైనా భగవంతుడు నీలో మార్పు తెచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. నేను నిన్ను నమ్ముతున్నాను. ఈ మాత్రానికే నీ కూతుర్ని ఇక్కడ ఉంచి వెళ్లాల్సిన అవసరం లేదు.
అలా అనకండి రాయుడు గారు. మొన్న నాకు ఓట్లు వేయొద్దన్న మీరే మళ్ళీ నాకు ఓట్లు వేయమంటున్నారంటే మిగిలిన వాళ్లకు ఒక కారణం కనపడాలి కదా. నా వల్ల మీరు మాట పడకూడదు. తనని ఇక్కడే ఉండనివ్వండి.
సరే, నీ ఇష్టం.
చాలా సంతోషం. రాయుడు గారు, ఒక్క విషయం.
ఏమిటది?
ఏం లేదండి, శాంతిని కొన్నాళ్ల పాటు ఇక్కడుండి ఊరు చూద్దుగానే అని చెప్పి తీసుకొచ్చాను. ఓట్ల కోసం తనని ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళానని తెలిస్తే జీవితంలో నన్ను క్షమించదు. దయచేసి ఈ విషయం తనకి తెలియనివ్వకండి.
అలాగే.
అయ్యగారు మాటిచ్చారంటే అంతే. ఈ విషయం అమ్మాయి గారికి ఎవరైనా చెప్పారంటే వాళ్ళ మొహం పచ్చడైపోద్ది. మీరు ధైర్యంగా వెళ్ళండి.
ఒరే డాడీ, డాడీ!
ఎవరు బాబు నువ్వు?
ఒరే, 30 ఏళ్ళుగా నువ్వు మా అమ్మతో కాపురం చేస్తే పుట్టిన 25 ఏళ్ల కొడుకుంట్రా నేను.
ఎవరికి?
అయ్యో, ఇవేం పాపిస్తు మాటలండి? ఏమైంది మీకు?
ఎవరమ్మా నువ్వు?
ఒరే అప్పిగా, అక్కడ మళ్ళీ ఆ ఫోటో పెట్టింది ఎవర్రా?
అయ్య బాబు, నేను కాదండి, అయ్యగారే పెట్టుకున్నారండి.
అమ్మా, నువ్వు వెళ్ళి అర్జెంటుగా ఫోటో తిప్పే తిప్పే చెప్తాను.
ఏమైందిరా?
సుత్తి పర్రయిందిరా.
అంటే?
మన కొంప కొల్లేరైంది. ఆ సర్వేశ్వరరావు గారిని ఈ ఊరు జనమంతా చీకొడితే ఆడు మళ్ళీ ఈ ఊరు పొలిమేరలోకి రాడనుకుని మనం ఆ రాయుడు గారి దగ్గరికి వెళ్తే ఆయన మనల్ని చీకొట్టాడు. అయినా మనకు సిగ్గు లేకుండా ఇండిపెండెంట్ గా నిలబడి గెలుద్దామని నామినేట్ చేశాం కదా.
అవును కదా.
ఇప్పుడు ఆశ కూడా ఉష్ కాకైంది.
సరిగ్గా చెప్పాడా?
సరిగ్గా.
ఆయన చెప్పాడు.
ఇదిగో ఆ సర్వేశ్వరరావు గారు తన కూతురు తీసుకుని చిన్నగా రాయుడి దగ్గరికి వెళ్ళి,
అమ్మ నాకు సెంటిమెంట్ తో కొట్టాడన్నమాట.
You don't worry daddy, నాకు ఒక అద్భుతమైన ఐడియా వచ్చింది.
ఏంటది?
కూతురు సెంటిమెంట్ కంటే మదర్ సెంటిమెంట్ చాలా పవర్ఫుల్ కదా.
డెఫినెట్లీ.
అందుకే నేను అమ్మని తీసుకెళ్లి ఊరు జనానికి తాకట్టు పెట్టి మాకే ఓట్లయిందని సెంటిమెంట్ అడుక్కుంటా. ఎలా ఉంది ఐడియా?
బ్రహ్మాండంగా ఉందిరా సన్ను. ఈ మతి మరుపు మొగుడుతో కాపురం చేయడం కన్నా ఊరి జనానికి ఊడిగం చేయడం బెటరు. కమ్ము కమ్ము.
Go go.
Hold on, hold on. ఎక్కడికే ఎగేసుకున్నా నరుకుతా. నువ్వు లోపల.
ఏంటి ఏ సెంటిమెంట్ లేకపోతే నీ బొప్పాసి ఫేస్ ఎవరిని కొట్టేసేది?
వేస్తారు, వేసి తీరతారు, వేసేట్టుగా చేస్తాను. వేసేలాగా.
ఎందుకంత గట్టిగా కొట్టుకుని ఉన్న ఒక్క చేతిని వంకర చేసుకుంటావు? విషయం ఏమిటో చెప్పు.
బరువు మరియు సముద్రము.
అంటే
Wait and see.